దేవునికి స్తోత్రం. దేవుని కృపను బట్టి, దేవుని దయను బట్టి మరొక పర్యాయం మీతో కలిసి వాక్య ధ్యానం చేసే భాగ్యము దేవుడు నాకు ఇచ్చినందుకు దేవునికి వందనాలు, మీ అందరికీ వందనాలు. జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయం 18, 19 వచనాల్లో మనకు 4 కొమ్ములు కనబడతాయి. కొమ్ములు దేనికి సాదృశ్యమో చెప్తాను. బైబిల్లో సాదృశ్య భాష కూడా ఉంది. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కలాగా ఉంటారన్నాడు, మొక్కల్లాగా ఉంటారన్నాడు. నీ భార్య నీ లోగిట ఫలించు ద్రాక్షావల్లి వలె ఉంటుందని పోల్చాడు. కొంతమందిని మీరు సున్నము కొట్టిన సమాధులు అని పోల్చాడు. మరొక వ్యక్తి ఆ నక్కతో ఇలాగు చెప్పుడు అన్నాడు దేవుడు. కొన్ని పోలికలు ఉన్నాయి. అలాగే కొమ్ము అనేది కూడా సాదృశ్య భాషలో తీసుకుంటే కొమ్ము యొక్క బాహ్య అర్థం, మామూలుగానే మనం మాట్లాడేటప్పుడు ఎవడైనా గర్వంగా ప్రవర్తిస్తే వాడిని అంటాం, ఏ నీ కొమ్ములు వచ్చాయా అంటాం కదా. అవును, కొమ్ములు దేనికి సాదృశ్యం అంటే మన బలానికి, మన శక్తికి, దేవుడు మనకిచ్చిన సామర్థ్యానికి, మన ఆరోగ్యానికి, మనం కలిగిన వాటిని బట్టి కొమ్ములు అనుకోవచ్చు. దేవుని ప్రియబిడ్డలారా, బైబిల్లో జెకర్యా 1:18, 19లో 4 కొమ్ములు కనబడ్డాయి. అదే కొమ్ముల గురించి మరో 2 చోట్ల ఉంది. కీర్తన 75 కీర్తన 5వ వచనంలో ఇలా ఉంది, కొమ్ము ఎత్తకుడి అని ఉంది. 81వ కీర్తన 3వ వచనంలో కొమ్ము ఊదుడి అని ఉంది. అంటే కొమ్ము ఎత్తడం అంటే గర్వించడం అన్నమాట. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనల్ని ఎలాగ ఆశీర్వదిస్తాడంటే, ఆయన ఏదో కట్టలు ఆకాశం దింపడు, కానీ మనకు సామర్థ్యం ఇస్తాడు, మనకు తలాంతులు ఇస్తాడు, మనకు బలం ఇస్తాడు, మనకు జ్ఞానం ఇస్తాడు. తద్వారా మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. సహజంగా మనం ఏం చేస్తుంటామంటే దేవుడిచ్చిన సామర్థ్యం, దేవుడిచ్చినటువంటి బలం, దేవుడిచ్చిన జ్ఞానం, దేవుడిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి గర్వించే వారమే ఉంటాం. అందుకే నేను ఇలా అంటాను ఎప్పుడు కూడా, ఒంట్లోనికి గర్వం, ఇంట్లోనికి దుమ్ము ఎలాగొస్తుందో తెలియదు. మళ్ళా చెప్పనా, ఇంట్లోకి దుమ్ము, ఒంట్లో గర్వం ఎలాగొస్తుందో మనకు తెలియదు, తెలియకుండానే వస్తుంది. అందుకే ఎప్పటికప్పుడు వాక్యం చేత మనం హెచ్చరించబడాలి. దేవుని ప్రియ బిడ్డలారా, ఉదయకాల సమయంలో నేను మిమ్మల్ని ఏమని హెచ్చరిస్తున్నా అంటే, కొమ్ము ఎత్తకండి. నీకు కలిగిన బలం, నీకు కలిగిన ఆరోగ్యం, నీకు కలిగిన సామర్థ్యం, నీకు కలిగిన ధనం, నీకున్నటువంటి ఏదైనా, అది ధన బలమా, లేకపోతే రాజకీయ బలమా, లేకపోతే జన బలమా, లేకపోతే శక్తి బలమా, ఏదైనా దాన్ని బట్టి నువ్వు గర్వించుకో, అది ఎత్తకో. ఎంతమంది మీకు తెలుసా, ఉజ్జియా గురించి నేను చాలాసార్లు చెప్పాను. ఉజ్జియా వాళ్ళ తండ్రిని అనుసరించి బహుగా దీవించబడ్డాడు. రెండో దినవృత్తాంతములు 26వ అధ్యాయాలని చరిత్ర ఉంటుంది. కానీ స్థిరపడిన తర్వాత, బలపడిన తర్వాత, దేవుడు ఆశీర్వదించిన తర్వాత రెండో దినవృత్తాంతములు 26:16లో అతడు స్థిరపడిన తర్వాత మనసున గర్వించి చెడిపోయేను, కుష్ఠరోగం తెచ్చుకున్నాడు. ఎంత ప్రమాదం స్థిరపడిన తర్వాత కూడా నీ జీవితంలో. అందుకే దేవుడు ఈ మధ్య పాట వచ్చే స్థిరపరచువాడే, కానీ ఆయన స్థిరపడిన తర్వాత మనం గర్వించకూడదు. బలపరచువాడే, బలపడిన తర్వాత మనం గర్వించకూడదు. ఇగో ఉజ్జియా స్థిరపడిన తర్వాత గర్వించి చెడిపోయాను. చదవండి. ఉజ్జియా ఎందుకు? హిజ్కియా ఎంత మంచి రాజు, చిన్న ప్రార్థనకు దేవుడు స్వస్థపరచలేదా? ఆయనకు వచ్చిందే మరణకరమైన రోగం కదా, కానీ దేవుడు స్వస్థపరిచాడు కదా. కానీ స్వస్థత పొందుకున్న తర్వాత రెండో దినవృత్తాంతాలు 36:25 వచనంలో మీరు చూస్తే, అతడు పొందిన స్వస్థతకు తగినట్టుగా ప్రవర్తింపక మనసున గర్వించి అన్నమాట ఉంటుంది. మనసున గర్వించి, ఉజ్జియా మనసును గర్వించాడు, హిజ్కియా మనసును గర్వించి దేవుని కోపానికి, దేవుని ఉగ్రతకు బలైనట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డ, స్వస్థపరిచిన దేవుడే గర్వించేసరికి దేవుని కోపం కూడా చూపించాడు. అంతెందుకండి, నెబుకద్నెజరు రాజు దానియేలు గ్రంథం 4వ అధ్యాయంలో ఈ నగరం నేను కట్టినది కాదా అని తన మనసును గర్వించేసరికి పశువులాగా ఈ గడ్డి మేయలేదా? అందుకే హెచ్చరిస్తున్నాను దేవుని బిడ్డలారా, మనం కొమ్ము ఎత్తొద్దు. మరైతే కీర్తన 81:3 ప్రకారం కొమ్ము ఊదుడి. కొమ్ము ఊదడం అంటే ఆ కొమ్ముని ఏం చేయాలి? తిరగేయాలి. గర్వానికి తిరగేస్తే వినయం. కొమ్ము ఎత్తడం అంటే లావుగా ఉన్నది పట్టుకొని మొన పైకెత్తుతాం. కొమ్ము ఊదాలంటే ఆ మొనను నోట్లోకి తీసుకొచ్చి లావుగున్నది పైకెత్తితే శృంగనాదం వస్తుంది, స్తుతినాదం వస్తుంది, ఆ సంగీతం వస్తుంది, విజయధ్వని వినబడుతుంది. దేవుడు అంటున్నాడు కొమ్ము ఎత్తకుడి. కీర్తన 75:5లో కొమ్ము ఊదిడి. కీర్తన 81:3లో కొమ్ము ఊదడం అంటే దేవుడు చేసిన మేలును బట్టి కృతజ్ఞతలు చెప్పడం, దేవుని స్తుతించడం. కొమ్ము ఊదినప్పుడు యెరికో కూలిపోలేదా? యెరికో కూలిపోలేదా? నీ ఎదుటున్నది బలమైన సమస్య అయినా, నీ ఎదుటున్నది ఎంత భయంకరమైన పెద్ద సమస్య అయినా, నీకు దేవుడిచ్చిన కొమ్మును నువ్వు ఎత్తి గర్వించక తిరిగేసి ఊదితే నువ్వు విజయం పొందుకుంటావు. అందుకే దేవుడి నామములో మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, మీరు కొమ్ము ఎత్తకుడి, కొమ్ము ఊదుడి. దేవుని కృప మనకు తోడై ఉండి కొమ్ము చేత ఊది స్తుతించే భాగ్యం మనకిచ్చి మనల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.